హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of manzu astro world. ఈరోజు నేను మీకు వృషభ రాశి వాళ్ళకి మార్చ్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. వృషభ రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఏమేమి జరుగుతాయి? వీళ్ళు ఎర్త్ సైను, వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండ్ అలాగే చాలా స్టబర్న్ పర్సన్స్ కూడా. వీళ్ళు చాలా మొండి వాళ్ళు, వాళ్ళని కరిగించడం చాలా కష్టం అన్నమాట. వృషభ రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, brother and sister place, mother health and me lover are kids, me day to day life, life partner, mother in law, father in law, father, me work place, లాభాలు, ఖర్చులు వృషభ రాశి వాళ్ళకి. ఓకే, మీ హెల్త్ ఎలా ఉంటుంది? సూపర్గా ఉంది మీ హెల్త్, చాలా బాగుంటుంది, చాలా యాక్టివ్గా ఉంటారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం రావు. న్యూ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు న్యూ బిగినింగ్ అవుతుంది. మీ ఇంట్లో కొంచెం పనులు స్లోగా చేస్తూ ఉంటారు, అంటే స్లోగా అంటే యాక్షన్ తీసుకోవడమే కొంచెం స్లో చేస్తూ ఉంటారు, నెమ్మదిగా అవుతూ ఉంటాయి పనులు, అంత ఫాస్ట్ మూమెంట్ అయితే లేదు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. వాళ్ళు చాలా రోజులుగా అనుకున్న పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు ఏం కోరుకున్నారో, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. అలాగా వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ మీ మదర్కి వచ్చి పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతాయి. అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ రావచ్చు, బాగా హెల్తీగా ఉండే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కొంచెం అనారోగ్యంగా ఉండే వాళ్ళకి హెల్త్ బాగా బాగవచ్చు. అంటే ఇప్పుడు ఉండే దా దానికి అప్సైడ్ డౌన్ అవుతాయి పరిస్థితులు. మీ లవర్ ఆర్ కిడ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. మీ కిడ్స్ కూడా మీకోసం, మీ సలహా కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. డే టు డే లైఫ్లో మీకు చాలా స్ట్రెస్ ఉంటుంది, స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, ఓవర్ థింకింగ్ ఉంటుంది మీకు. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్ ఎందుకో సాడ్గా ఉన్నారు, తను చాలా గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు, ఏదో ఒక విషయంగా గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు, సాడ్గా ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా మీ దగ్గరికి రావచ్చు, మిమ్మల్ని చూసేదానికి, మిమ్మల్ని కలుసుకునేదానికి మీ దగ్గరకు వస్తారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలుసుకుంటారు. అండ్ మీ ఫాదర్ వచ్చి లాజిక్గా థింక్ చేస్తారు, ఎమోషనల్గా ఉండరు. ఏ పని చేస్తే ఎంత లాభం అనేది చూసి పనులు చేస్తూ ఉంటారు, ఫ్రీ విల్తో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఓకే, అండ్ వర్క్ ప్లేస్లో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ కష్టానికి తగ్గ ఫలితం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ స్కిల్స్ని మీరు ఇంకా డెవలప్ చేసుకోవాలి, అంటే ఇంకా మీ వర్క్ ఇంకా బాగా షైన్ కావాలంటే మీ స్కిల్స్ ఇంకా డెవలప్ చేసుకోవాలి, ఇంకొంచెం ఫోకస్ పెట్టాలి, వర్క్లో బాగా ఫోకస్ పెట్టాలి. కొంతమంది ఎక్కువ సోషల్ మీడియాలో ఉంటే వర్క్ను అంతగా పట్టించుకోరు. అలాంటి వాళ్ళు కొంచెం సోషల్ మీడియాలో టైం తగ్గించేసుకొని మీ వర్క్లో ఫోకస్ పెట్టి మీ స్కిల్స్ డెవలప్ చేసుకునేదానికి చూడండి.
అండ్ మీకు లాభాలు చాలా బాగా వస్తాయి. ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, లాభాలు చాలా బాగా వస్తున్నాయి. దాన్ని మీరు చాలా ఫ్రీ విల్తో ఖర్చు పెడతారు. ఒక క్వీన్ ఆర్ కింగ్ లాగా ఖర్చు పెడతారు, బాగా లగ్జరీగా ఖర్చు పెడతారు మీరు. ఇది వృషభ రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో జరిగేది. కొంచెం డే టు డే లైఫ్లో మీకు చాలా స్ట్రెస్ ఉంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ ఎందుకో సాడ్గా ఉన్నారు, కొంచెం గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. మీకు సపరేషన్లో ఉంటే మీ దగ్గరికి రావాలనుకుంటారు. ఇక్కడ ఒకటే నెగిటివ్ కార్డ్స్ వచ్చాయి రెండు. ఆ తర్వాత మీ మదర్ హెల్త్ దగ్గర కూడా అంటే తన పరిస్థితి అప్సైడ్ డౌన్, ఇప్పుడు తనకి బాగలేకపోతే బాగా అయిపోతుంది అట్లాగనమాట. అలాగ అది మంచిదే కదా, బాగుండే వాళ్ళకి బాగలేకుండా వచ్చేదానికి అవకాశం ఉంది అట్లాగనమాట. మిగతా అంతా మీకు కొంచెం పాజిటివ్గానే వచ్చింది. వర్క్ ప్లేస్లో కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు, లేదా ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఏదో ఒకటి వెయిటింగ్ ఎనర్జీలో దేనికోసమో ఎదురు చూస్తూ ఉన్నారు మీరు. First ten days, second ten days, third ten days ఎలా ఉంటాయి వృషభ రాశి వాళ్ళకి? First ten days justice, second ten days travel chariot, third ten days tower. First ten డేస్లో మీరు కోర్టులో మీకు ఏమన్నా కేసులుంటే మీరు విన్ అవుతారు, మీకు న్యాయం లభిస్తుంది, న్యాయంగా మీకు రావాల్సిన ఆస్తులు రావచ్చు. మీరు ఫస్ట్ టెన్ డేస్లో మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి, అంటే చాలా ఆఫర్స్ రావచ్చు. అది జాబ్ విషయంలో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ. దాంట్లో ఏ కొన్ని పాజిటివ్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఉంటాయి. ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఇలాంటప్పుడు మీరు మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోవాలి. ఇప్పుడు జాబ్ వచ్చి మా రెండు మూడు కంపెనీలో జాబ్ ఆఫర్ రావచ్చు, లేదా బిజినెస్ ఆఫర్స్ రావచ్చు. అదే రిలేషన్షిప్ లెవెల్లో అయితే ఒక నాలుగైదు సంబంధాలు రావచ్చు. ఏది చూస్ చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు ఫస్ట్ టెన్ డేస్లో మీరు. ఆ తర్వాత త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ ఫ్రెండ్స్తో మీరు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఫ్లర్ట్ చేస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీ టైం గడప గడపబోతున్నారు మీరు ఫస్ట్ టెన్ డేస్లో. సెకండ్ టెన్ డేస్లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు మీరు. చారియట్ ఎనర్జీ వచ్చింది, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు. రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు, ఏది నిర్ణయం చేసుకోవాలో తెలియక జగిలవుతుంటారు. కమ్యూనికేషన్ వస్తుంది, మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూసిన కమ్యూనికేషన్ వస్తుంది. మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతా ఉంది సెకండ్ టెన్ డేస్లో. ఆ తర్వాత మీకు టవర్ కార్డ్ వచ్చింది. అంటే మీరు రిలేషన్షిప్లో ఉంటే బ్రేకప్ అవుతుంది, బ్రేకప్లో ఉంటే మళ్ళీ ప్యాచప్ అవుతుంది అనమాట థర్డ్ టెన్ డేస్లో. అండ్ మీరు ఎవరినో కలుసుకుంటారు, మీకు ఇష్టమైన వాళ్ళని థర్డ్ టెన్ డేస్లో కలుసుకుంటారు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి. అండ్ ఫారెన్ వెళ్ళేదానికి కొంతమంది ప్లాన్ వేయొచ్చు, స్టూడెంట్స్ లేకపోతే జాబ్ ఆపర్చునిటీ కోసము ఫారెన్ వెళ్ళేదానికి మీరు ప్లాన్ వేస్తూ ఉంటారు. మీరు చేసే పనులంతా సక్సెస్ఫుల్ అవుతూ ఉంటాయి. ఇది వృషభ రాశి వాళ్ళకి మార్చి మంత్లో జరిగేది. అన్ని మంచి కార్డులు వచ్చాయి, కానీ డే టు డే లైఫ్, మీ లైఫ్ పార్ట్నర్, ఈ రెండు విషయాలు కొంచెం నెగిటివ్ కార్డులు వచ్చాయి. చూడండి ఎందుకు మీ లైఫ్ పార్ట్నర్ సాడ్ ఫీల్ అవుతా ఉన్నారు, what is the reason అడగండి. ఆ తర్వాత డే టు డే లైఫ్లో మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, go going with the flow అనమాట. యూనివర్స్ మనకి ఏది ఇస్తే అది మనం యాక్సెప్ట్ చేయాలి అంతే.
మీ ఎనర్జీ ఎలా ఉందంటే మిమ్మల్ని అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. వావ్, మనీ ఫ్లో చాలా బాగుంటుంది మీకు. కమ్యూనిటీ, మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీ టైమ్స్ ఎంజాయ్ చేయబోతా ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ టెన్ డేస్లోనే వచ్చేసింది. హీలర్ ఆఫ్ the ages, మీ మానసిక సమస్యల్ని క్లియర్ చేసేదానికి ఒక హీలర్ని యూనివర్స్ మీ లైఫ్లోకి సెండ్ చేయబోతా ఉంది. తను వచ్చి మిమ్మల్ని మీ మానసిక సమస్యల నుంచి మిమ్మల్ని బయటేసేస్తారు. ఓకే, ఇప్పుడు angel messages for Taurus people. Angels ఏం చెప్తా ఉన్నారు? గైడెన్స్, ఏంజల్ గైడెన్స్ ఏంటి? పీస్ఫుల్ రిజల్యూషన్, అన్లైక్లీ, అరుదైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. రొమాన్స్, రొమాన్స్ కూడా రాబోతా ఉంది. ఓకే, అండ్ మూనాలజీ ఏం చెప్తుంది టారస్ పీపుల్కి? Moonology guidance, your dreams need a practical plan. నేను చెప్తాను కదా, వృషభ రాశి వాళ్ళకి ఎవరన్నా వెనకాలండి వాళ్ళని తోస్తూ ఉండాలి, పనులు చెయ్యి చెయ్యి అని చెప్తా చెప్తా ఉంటేనే వాళ్ళు చేస్తారు, లేకపోతే చేయరు అనమాట. అందుకని మీరు కలల గంట కూర్చోకండి. ప్రాక్టికల్ ప్లాన్ అంటే ప్రాక్టికల్గా మీరు వర్క్ చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు, మీ కలలు మీరు నిజం చేసుకోగలుగుతారు. మీరు చాలా మంచి వాళ్ళు. And don't let your past hold you back. Me past మిమ్మల్ని వెనక్కి లాగుతు ఉంటుంది, దాంట్లో వద్దు, రిలీజ్ అయిపోండి. Don't me past పాస్ట్ని తలుచుకుంటా కూర్చోకండి, మీ డ్రీమ్స్ మీరు నిజం చేసుకోండి అని చెప్తా ఉంది. ఫుల్ మూన్ ఇన్ టారస్, మీ కార్డే వచ్చింది ఇక్కడ. ఓకే, అండ్ అంటే మన లైఫ్లో ఒక్కొక్క దశలో ఒక్కొక్క పర్సన్ వస్తుంటారనమాట మనకి లైఫ్ లెసన్ నేర్పించేదానికి. మనం పాస్ట్ పర్సన్నే తలుచుకుంటా కూర్చున్నామంటే ముందుకి పోలేం, గ్రో కాలేం. అందుకని ఇంకా ఆ పాస్ట్ పర్సన్ మీకు సపోర్ట్ చేసే పర్సన్ అయితే ఓకే, వాళ్ళ కోసం వెయిట్ చేయొచ్చు. కానీ వాళ్ళు సపోర్ట్ చేయరు మనకి అని అనుకునే పని అయితే ఇంకా వాళ్ళని వదిలేసి మీరు ముందుకు వెళ్ళిపోవడమే మంచిది. అప్పుడే మీకు గ్రోత్ అనేది ఉంటుంది. ఇది కొంతమంది విషయంలో. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళని యాక్సెప్ట్ చేయడంలో తప్పులేదు. Okay okay friends, is the reading for Taurus people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.